హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజు అయితే నేను ఒక చిమ్ సింపుల్గా చేస్తున్నానండి రైస్. ఇది చూడండి, పన్నీరు రైస్, పన్నీర్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా బాగుంటుంది, మా పిల్లలకు చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే కనుక ఇవన్నీ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని ఓ దాంట్లోకి తీసుకుందాము. ఇదైతే ఫ్రెష్ పన్నీర్ అండి, మా అబ్బాయి నిన్నే తెచ్చాడు. ఇది చూడండి, ఇదండి దానికి బాస్మతి రైస్ చూడండి పెట్టాను పొయ్యి మీద. అన్నం వండుకొని చల్లగా చేసుకోవాలన్నమాట. అలాగే దాంట్లో కొంచెము ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం అన్నంలో ఉప్పు వేసుకోండి. చూడండి, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకున్నాను. అలాగే ఇది బిర్యానీ బియ్యం అండి, వండుకొని చల్లగా కూడా వేసి పెట్టి ఒక పక్కకు పెట్టేసుకోవాలా. ఇప్పుడు చూడండి నేను చేస్తాను, ఎలా చేస్తానో చూపిస్తాను. ఇప్పుడు ఒక సపరేట్గా ఇట్లా బాల పెట్టుకోవాలండి. ఇది కొంచెం వేడి కావాలా, తర్వాత కొంచెం నూనె వేసుకుందాం మనం దీంట్లోకి. ఎందుకంటే మనం పన్నీరు నీట్గా పన్నీరు బాగా కొంచెం దూరంగా వేయించుకుందామండి. ఫస్ట్ కొంచెం వేడి కావాలా, చల్లగా కావద్దు. చల్లగా వేస్తే లోపల పన్నీర్ అంతా అతకపోతుందండి. దానిలోకి కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు వేద్దామండి. ఉప్పేసి కొంచెం ఇట్లా కరగనిద్దాము. నాకు కొంచెం వర్షం పట్టిందండి, అట్లా గొంతులో గడ్డలు అయినాయి అన్నమాట. అందుకని నా గొంతు మారిపోయింది. ఇదండి వేసాను. వేసి కొంచెం ఇట్లాగా, అంటే మరీ రెడ్ వద్దు, కొంచెం సేపు మాత్రం పెట్టుకుందాం. మరీ రెడ్గా అయితే గట్టిగా అవుతాయి అన్నమాట తినేటప్పుడు ఫ్రైడ్ రైస్. అందుకని ఇలాగా కొంచెం కలర్ వచ్చే వరకు సన్న సెగ పెట్టుకొని మంట తక్కువ పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇట్లాగా కలుపుకుందామండి. ఇప్పుడు మనము ఇది కొంచెం కలర్ మారింది చూడండి. మనం కొంచెం మిరియాల పొడి, కొంచెం మిరియాల పొడి దీనిలోకి ఇట్లా వేసేద్దాము. కొంచెం తినేటప్పుడు ఉప్పు కారం అనేది మనకి బాగా తెలుస్తుంది అనమాట. అలాగా కలిపేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకుందామండి. కావాలంటే దీనిలో గుడ్డు కూడా వేసుకోవచ్చండి. గోడంబి, గుడ్డు అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఏం పర్వాలేదు, మంచిగా ఉంటుంది. కానీ నేనైతే ఈరోజు ఉత్త పన్నీరు అంత వెజిటేబుల్సే వేస్తున్నానండి. ఇది పక్కకు పెట్టేసుకుందాం మనము. ఇలాగా ఇంకొకటి బాల పెట్టుకుందామండి. ఇప్పుడు దీనిలోకి నూనె వేసుకుందాము.
మనకి చుట్టూ అతుక్కోకుండా నేను కొంచెం మామూలుగా చాలామంది వెన్న వేస్తారండి, కానీ మా పిల్లలు వెన్న అంతగా తినరు, అందుకని నేను నూనెతోనే వేస్తున్నాను. కానీ ఫ్రైడ్ రైస్లో అయితే నూనెతోనే వేస్తేనే కొంచెం కారం ఉప్పు అనేది తెలుస్తుంది. బట్టరు నెయ్యి అవి వేసినామంటే సప్పగా ఉంటుంది కదండి కొంచెం, అందుకని నేను ఇది నూనె ఒక్కటే వాడుతున్నా. ఇప్పుడు ఇది కూడా నూనె కాగిందండి. మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఉల్లిగడ్డలు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిగడ్డలు వేసేసుకున్నాము. అలాగే పచ్చిమిరపకాయలు కూడా అండి వేసి కలిపేసుకుందాం. ఇది కొంచెం మగ్గనియండి. మగ్గిన తర్వాత మిగతా వేసుకుందాము. దీనిలో కా ఉల్లికాడలు ఉంటాయి కదండి, అవి కూడా చాలా బాగుంటాయి, కానీ నాకైతే అందుబాటులో లేవు, అందుకనే నేను బీన్స్ వేసుకుంటున్నాను. మనకి పిల్లలకి అన్ని కూరగాయలు కూడా ఇయ్యలేం కదండి. ఇట్లాగ అయితే గన మంచిగా ఫ్రైడ్ రైస్లు అంటే ఇంకా మనం ఎన్ని కూరగాయలు వేసినా కూడా ఆమామని తినేస్తారనమాట. ఇదండి బీన్స్ వేసుకుందాం ఇప్పుడు. అలాగే కొంచెం క్యారెట్ వేసి కొంచెం దూరగా వేయించుకుందాం దీన్ని. ఇప్పుడు ఇవి దూరగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం దీనిలోకి అన్నం వేసేసుకుందాము. ఈ ఖచ్చితంగా చల్లగా చేసుకోవాలండి, లేకపోతే వేడి చేస్తే అతకపోతుంది అనమాట. దీనిలోకి మనము కొంచెం సోయా సాస్ అండి, ఎక్కువ వద్దు, కొంచెం వేసుకుందాము. ఇదండి కొంచెం సరిపోతుంది ఇది. అలాగే వెనిగర్ కొంచెం, ఒక అర స్పూన్ వెనిగర్, చిల్లీ సాస్ అండి అది కూడా కొంచెం వేసేసుకుందాము. వేసుకొని అలాగే కొంచెం మిరియాల పొడి, కొంచెం మిరియాల పొడి, అలాగే ఉప్పు. మనం ఇందాక ఉప్పు వేయలేదు, దాంట్లో వేయించిన పన్నీర్ వేయించినాం కదా, దాంట్లో ఒక్కటే వేసాను అనమాట. కొంచెం ఉప్పు అండి, కొంచెం మనకి ఎంత కావాలిస్తే అంత. ఇప్పుడు మనము దీన్ని మంచిగా కలిపేస్తాం. కొంచెం వేడైతే ఇలా ఇట్లాగా ఎక్కువగా కలపకోకుండా, ఎందుకంటే ఇది బిర్యానీ రైస్ తొందర ఇరిగిపోతుందండి, అందుకని. బాగా జలుబుగా ఉందండి, అందుకనే నాకు మాట్లాడనీకి రావట్లేదు అనమాట. ఇది కొంచెం మగ్గనియండి. ఇది కొంచెం మగ్గిందండి. ఇప్పుడు మనం పన్నీర్ వేసేసుకుందాం.
చెప్పాను కదా, దీనిలోకి ఎగ్ అయినా బాగుంటుంది, ఇంకా గోడంబిల్లు ఎంచుకుంటే ఇంకా బాగుంటుందండి. కానీ నేనైతే అవన్నీ ఏమీ వేయలేదు. మంచిగా మన పిల్లలు కూరగాయలు అవి తిననోళ్ళు చాలా బాగుంటుందండి ఇది మాత్రం. ఇదండి, ఇలాగా కొంచెం ఒక ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుందనమాట. రండి, మగ్గిపోయిందనమాట. చూడండి చూడండి ఇంట్లోనే ఫ్రైడ్ రైస్ అనమాట, పన్నీర్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా బాగుంటుంది. మనకి క్యారియర్లకు కానీ తినిక కానీ అప్పుడప్పుడు, ఇప్పుడు వర్షాకాలం పడుతుంది కదండి, అప్పుడప్పుడు రాత్రిపూట పిల్లలకి వేడివేడి చేసిస్తే చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు దీన్ని దించుకుందాం మనము. దించుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకుందాం. చూడండి, మనం ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము. చూడండి, వేడి వేడిగా ఫ్రైడ్ రైస్ అంటే ఎంత బాగుందో చూడండి, అసలు పొగలు వస్తుందన్నమాట. దీనిలోకి పెరుగు చట్నీ వేసినానండి. ఇదండి, చాలా బాగుంటుంది పెరుగు చట్నీ దీనిలోకి కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. మనకి ఇంకా ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుందండి పన్నీర్ ఫ్రైడ్ రైస్ మాత్రము. చూడండి, నేను చేసిన పన్నీర్ ఫ్రైడ్ రైస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ గంటను కొట్టండి ప్లీజ్ అండి.